వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రములలో జరుగుతున్న ఈ పంట నమోదు కార్యక్రమాన్ని మండల వ్యవసాయ అధికారి కె రాజేంద్ర ప్రసాద్ తనిఖీ చేశారు. ఎక్కడా కూడా ఈ పంట నమోదులో అవకతవకలు లేకుండా సక్రమంగా ఈ పంట నమోదు చేయాలని మండలంలోని ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ను ఆదేశించారు. ఈ పంట నమోదు మరియు ఈ కేవైసీ కూడా సెప్టెంబర్ పదహైదు చివరి తేదీ అని ప్రతి రైతు ఎవరైతే సాగు చేస్తారో అందరూ విధిగా పంట నమోదు చేయాలని కోరారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేంపల్లి మండలంలోని పాములూరు పంచాయతీలోని అమ్మగారిపల్లి యొక్క పంట పొలాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా రైతులు వేరుశనగతో పాటు అరటి కూడా సాగు చేస్తున్నారు. అలాగే ఆర్చర్డ్స్లో వేరుశనగ సాగు కూడా ఎక్కువ చేస్తున్నారు. కాకపోతే గత పది రోజు పది పదిహేను రోజులుగా ఇక్కడ యొక్క బోర్ సెల్స్ అన్నీ కూడా నిలిచిపోవడం వల్ల ఇక్కడ అక్కడక్కడ కూడా వేరుశనగలో మనకు డ్రై స్పెల్ అదే పంట బెట్ట పరిస్థితుల్లో ఉండడం జరిగింది. కావున దయచేసి ఇక్కడ రైతులకు మేము తెలియజేయడం ఏమనగా టూ పర్సెంట్ యూరియా స్ప్రే అనగా ఇరవై గ్రాముల నీరు ఇరవై గ్రాముల యూరియాకు ఒక లీటర్ నీటికి కలిపి రైతుల యొక్క పిచికారు చేసుకున్నట్లయితే కనుక మన యొక్క బెట్ట పరిస్థితులను ఏడు నుంచి పది రోజుల వరకు మనము తట్టుకోగలము. ఆ లోపం మనకు డ్రై స్పెల్స్ వచ్చే విధంగా, రెయిన్ఫాల్ వచ్చే విధంగా ఉంది. రానట్లయితే కనుక మనం ఆల్రెడీ ఇక్కడ మనము ఈ యొక్క అన్ని పంటను అన్నీ కూడా ఈ పంట నమోదులో చేయడం జరిగింది. అలాగే ఇక్కడే మనము ఈ యొక్క సీసీ ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఈల్డ్స్ని కూడా పై అధికారులకు పంపించడం జరుగుతుంది. కాబట్టి బెట్ట పరిస్థితుల్లో రైతులందరూ కూడా తక్షణమే ఈ యొక్క టూ పర్సెంట్ యూరియా స్ప్రే చేసుకున్నట్లయితే కనీసం పది రోజుల వరకైనా మనం పంటను కాపాడుకోవచ్చని సవినయంగా తెలియజేస్తున్నాను.